సాయి, స్టార్టింగ్ రేట్ ఏంటిది మెన్స్ వేర్ లో?
మెన్స్ వేర్లో మేడం స్టార్టింగ్ అయితే అన్ని వేరు వేరు ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే.
టీ షర్ట్స్ అయితే మన దగ్గర 150 రూపీస్ స్టార్ట్ అవుతాయి.
ఓకే, సో ఇది
జీన్స్లో ఇంకా ఉన్నాయి మేడం దీంట్లో. మన 6 పాకెట్ జో మన ఉంటారు కదా మన జీన్స్లో 6 పాకెట్లో
అది 6 పాకెట్ ఏమో లూజ్ లూజ్ ప్యాంట్ ఉంటుంది కదా, yeah, baggy pants.
న్యూ ట్రెండ్స్ baggy pant లెక్క.
Okay,
ఇంకోటి ఇది వచ్చేసి మన క్రష్ మోడల్లో ఇది.
hi, scroll చేయకండి ఓకేనా? రియల్ గానే యూట్యూబ్లో వీడియో వచ్చేస్తే నేను స్క్రోల్ చేసేదా లేదు కదా. ఒక వీడియోలో నేను మీకోసం తీసుకొని వచ్చాను. ఏంటిది కలెక్షన్స్? మెన్స్ వేర్ సంబంధించిన beautiful ethnic pattern and Indo western collections and పెట్టిపోతలకి కావాల్సిన కలెక్షన్స్. స్టార్టింగ్ రేట్ తెలుసుకుందామా? మన అక్కడ ఉన్నారు చూడండి ఎవరు, సో సాయి అన్న. సో సాయితో మాట్లాడదాం. సాయి, స్టార్టింగ్ రేట్ ఏంటిది మెన్స్ వేర్ లో?
మెన్స్ వేర్లో మేడం స్టార్టింగ్ అయితే అన్ని వేరు వేరు ఉన్నాయి మేడం దీంట్లో.
ఓకే
టీ షర్ట్స్ అయితే మన దగ్గర 150 రూపీస్ స్టార్ట్ అవుతాయి.
ఓకే,
జీన్స్ అయితే 350 రూపీస్ స్టార్ట్ అవుతాయి మేడం.
జీన్స్ లో 350.
350 రూపీస్ నుంచి.
ఎందుకంటే నాకు బాయ్స్ అంతగానే మేము తెలియదండి, సాయికి అయితే మాత్రం అన్నీ తెలుసు, కనుక్కుందామే.
ఎందుకంటే ఇప్పుడు చూడండి చాలా మంది అయితే జీన్స్ మన ఫార్మల్ కూడా యూజ్ చేస్తారు. జీన్స్లో కాటన్ కూడా ఉంటాయి, మన నార్మల్ కూడా ఉంటాయి. అన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. కుర్తాస్ కావచ్చు, మనకి కోట్స్ కావచ్చు, షెర్వానీ కావచ్చు, అన్ని టైప్ ఆఫ్ ఉన్నాయి మన దగ్గర మెన్స్ వేర్ కలెక్షన్స్. మీకు టోటల్ కలెక్షన్స్ మనకైతే ఇక్కడ స్టార్టింగ్ అయితే టీ షర్ట్స్ వచ్చేసి 250 రూపీస్ స్టార్ట్ అవుతాయి. ప్లస్ జీన్స్ వచ్చేసి మనకి 350 రూపీస్ స్టార్ట్ అవుతాయి. ప్లస్ ఇంకో టీ షర్ట్స్ కూడా 150 రూపీస్ స్టార్ట్ అవుతాయి మన దగ్గర.
చూసారా, మెన్స్ వేర్ సంబంధించిన అంటే ఎక్కడైనా రీటైలర్ షాప్ లో మనం తీసుకోవాలంటే ఒక నువ్వే చెప్పు, నువ్వు ఎప్పుడైనా సింగిల్ పీస్ నేను పర్చేసింగ్ చేయడానికి వెళ్తే మినిమం ఎంతలో తీసుకుంటావు ఒక జీన్స్?
నేనైతే జీన్స్ తీసుకున్న 800 రూపీస్కి తీసుకున్నాను.
800? सो कैमरामैन आप कितने का लेते हो अगर जीन्स लेना जाए तो?
800, 1200 రూపీస్.
बाहर जूडियो में हो गया कहीं 1000 1500।
1500।
और आप हितेश, आपको सेम? ओके। और एक वहां पे खड़े हैं भैया, आप कितना लेते होंगे अगर एक जीन्स अगर आप परचेसिंग करने जाते हो तो मिनिमम कितना होता है रिटेल प्राइस? 1200 1300.
మీరే చూస్తున్నారు, మేము తీసుకునేదే మేము 800 ప్లస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అదే మీరు ఈ కలెక్షన్స్ మీరు తీసుకొని కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. హోల్సేల్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, retail కూడా మీరు సేల్ చేసుకోవచ్చు.
Yes,
మీరు ఇప్పుడు ఈ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి.
jeans లో కలెక్షన్
ఫార్మల్లో మీకు కావాలనుకున్నారు అనుకోండి, ఫార్మల్ మనం చూడండి నార్మల్గా ఫార్మల్ ప్యాంట్ మీరు స్టిచ్ చేసుకుంటారు,
ఎక్కువగా ఫార్మల్ బయట స్టిచ్ చేయడానికి ఇవ్వాలి మనం, దానికి 1000 ప్లస్ ఉంటుంది.
కానీ దానికే కొన్ని క్లాత్ తీసుకుంటారు, మళ్ళీ స్టిచ్ చేస్తారు, వాటికే మనకి 500 600 పడుతుంది. కానీ దీనికి మనకు వచ్చేసి మనకి ఓన్లీ మనకి 350 రూపీస్ స్టార్ట్ అవుతాయి మనకి కలెక్షన్స్.
చూడండి ఇది యాక్చువల్లీ ఫార్మల్
దీంట్లో మీకు కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. దీంట్లో మనకి టోటల్ మీకు 8-10 కలర్స్ ఉన్నాయి మీకు కంప్లీట్ కలర్స్. మీకు ఏ కలర్స్ కావాలంటే ఆ కలర్స్ మీరు కానీ బంచ్ టు బంచ్ తీసుకోవాలి. సింగిల్ పీస్ అయితే మన దగ్గర అవైలబుల్ లేదు మన దగ్గర.
దొరకవు, లేదు సార్ చెప్తున్నారు, నేను కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. కలర్ చార్ట్స్ దీంట్లో ఉన్నాయి. ఇది ఫార్మల్ యాక్చువల్లీ నేను చూపించిపోయేది.
ఫార్మల్ జీన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, జీన్స్ కలెక్షన్స్ కూడా సైజ్ కూడా ఉన్నాయి మేడం.
ఇవన్నీ ఫార్మల్ సైజెస్ ఉంటాయి కదా దీంట్లో.
28 నుంచి మొత్తం మనకు 44 సైజ్ దాకా వస్తాయి మేడం. దీంట్లో
ఆహా, నాకు అదే నాకు అర్థం కాదు, అమ్మాయిలది అయితే నాకు అర్థమైపోతుంది.
28 నుంచి 44 సైజ్ దాకా ఉన్నాయి. ఇంకా బిగ్ సైజ్ కావాలన్నా బిగ్ సైజ్ షర్ట్స్లో కూడా మీకు అన్ని సైజెస్ వస్తాయి.
ఓకే,
ఎం సైజ్ నుంచి మీకు టోటల్ XXL 3XL దాకా కూడా ఉన్నాయి మన దగ్గర.
ఇవి అయితే ఫార్మల్ చూపించామండి. ఇది జాగర్స్ అంటారు కదా దీన్ని, ఇది జాగర్స్ అన్నమాట. ఇది చూడండి జాగర్స్ లాగే ఉంటుంది కొంచెం.
కంప్లీట్ కలెక్షన్స్ మీకు.
యా, దీంట్లో కూడా
కింద మీకు వచ్చేసి చూడండి ఎలాస్టిక్ మోడల్ మన దగ్గర. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మన దగ్గర చూడండి కాటన్ టైప్లో చాలా అంటే చాలా బాగుంది.
అండ్
నేను తీసుకుందాం అనుకునే కలెక్షన్ చాలా కలెక్షన్ నాకు బాగా నచ్చింది. కానీ ఇది వీళ్ళు ఇయ్యరు, సింగిల్ పీస్ నాకు ఇయ్యట్లేదు. మీరు తీసుకొని నాకు ఇవ్వండి కావాలంటే, మీ దగ్గర నేను తీసుకుంటాను.
ప్రతిసారి ఆ బాధ నాది ఉంటుంది ఏదైనా సారీ చూపిస్తే. ఇప్పుడు చూడండి సాయి కూడా ఉంది ఆ బాధ ఏంటిదో. సో దీంట్లో కలర్స్, ఏ వావ్ కలర్స్ చూడండి.
దీంట్లో చాలా ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి దీంట్లో.
యా, అండ్ ఇదైతే కామన్ కాకుండా కొంచెం ఇలాంటి కొంచెం చెక్స్ లాగా ఉండకుండా yeah unique colours ఉన్నాయి ఇవన్నీ.
కంప్లీట్ కలెక్షన్స్ యూనిక్ ఉంటాయి madam, unique collections మనకి నార్మల్ కలెక్షన్స్ అయితే కాదు మీకు ఇచ్చేది.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఇవి చూడండి, ఇది కొంచెం బ్లూ లాగా ఉంది, కొంచెం గ్రే లాగా ఉంది.
ఇది గ్రే కలర్. ఇది జీన్స్లో ఇంకా ఉన్నాయి మేడం.
సో ఇది
దీంట్లో మన 6 పాకెట్ జో మన ఉంటారు కదా మన జీన్స్లో 6 పాకెట్లో
అది 6 పాకెట్ ఏమో లూజ్ లూజ్ ప్యాంట్ ఉంటుంది కదా.
న్యూ trends బ్యాగీ ప్యాంట్ లెక్క.
యా, Baggy pants. Okay,
ఇంకోటి ఇది వచ్చేసి మన క్రష్ మోడల్లో, ఇది క్రష్లో వస్తుంది.
ఆహా, ఏ వెనకాల చూడండి ఎంత బాగుందో వెనక.
న్యూ ప్యాటర్న్ మేడం, ఇది ప్రింటెడ్ కూడా వస్తుంది. ఇది టూ మోడల్స్ ఉన్నాయి, 2 కలర్స్ ఉన్నాయి మేడం.
అచ్చా
బ్లాక్లో ఉంది, బ్లూలో ఉంది. ఇలా దీంట్లో వచ్చేసి
అచ్చా, దీని సెట్ ఎంత ఉంటుంది మినిమం?
దీంట్లో సెట్ వస్తాయి మేడం మీకు టోటల్ మీకు 5 సెట్ వస్తాయి మేడం.
యా, 5 పీస్ తీసుకోవచ్చండి కంపల్సరీగా. సైజెస్ మీకు కావాల్సిన సైజ్ దొరుకుతుంది.
కానీ 5 పీస్ అంటే మనకి అన్ని సైజెస్ తీసుకోవాలి, 5 పీస్ అని కాదు, మొత్తం మనకి సైజెస్ అన్ని తీసుకోవాలి. 28 నుంచి 44 సైజ్ దాకా తీసుకోవాల్సి ఉంటుంది మీరు.
అంటే 5 పీస్ అలా. ఓకే, సో ఇది వచ్చేసి ఏంటంటే స్కినీ జీన్స్ అంటారు కదా అలాంటిది. జీన్స్ కాకుండా ఇంకా షర్ట్స్, ఓన్లీ జీన్స్ తీసుకుంటే ఏం చేస్తారండి, కస్టమర్ కి చూపించాలి కదా ఇది కూడా.
ఇక్కడ షర్ట్స్ ఉన్నాయి, ఇంకా షర్ట్స్ కూడా మీరు చూసుకోవచ్చు. కలెక్షన్స్ ఒకటనే కాదు, ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి మీకు.
ఓ వావ్, ఏ పర్సనల్ గా అయితే ఇలాంటిది ప్యాటర్న్ కి అయితే చాలా మంది ఇష్టపడతారండి. అరే కెమెరామెన్ आपको पसंद आ रहा है क्या ऐसे वाले शर्ट्स? हाँ तो बोलो.
కలెక్షన్స్ ఉన్నాయి మీకు. ఫార్మల్ కావాలనుకుంటే ఫార్మల్ కూడా ఉన్నాయి మీకు. ఫార్మల్ టైప్లో మనకి నార్మల్గా ఫార్మల్ టైప్లో ఉన్నాయి మేడం.
ఆహా, యా, ఇంకా ఇండో వెస్టర్న్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర, అలాంటిది ఏం లేదు. ఇండో వెస్టర్న్స్ కలెక్షన్స్ కావాలంటే
అది వచ్చేసి మీకు వేరే వీడియో చేసి ఇస్తాం మేము. ఈ వీడియో అయితే కష్టం మనకి, లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి. okay, ఇలాంటి కలెక్షన్ మీకు ఒకవేళ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, మన వాళ్ళ నెంబర్ ఉంటుంది, తెలుగు వాళ్ళ నెంబరు, వాళ్ళకి మెసేజ్ చేయండి.
Exactly right.
కలెక్షన్స్ కావాలంటే మీరు వీడియో కాల్ కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు.
ఇది టీ షర్ట్ కూడా ఉంది, అది కూడా చూపించాలి కదా.
టీ షర్ట్స్ కూడా చూడండి మేడం, 150 నుంచి స్టార్ట్ అవుతుంది మీకు.
150. ఓకే, సో గైస్ మన దగ్గర కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఆల్రెడీ వీడియో చాలా ఎక్కువగా అయిపోయింది. అండ్ ఇంకొకటి స్పెషల్ వీడియో చేద్దాం Indo western.
Indo western madam
so interested ఉంటే మాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసండి, తప్పకుండా వీడియో తీసుకొని వస్తాం.
వీడియో తీసుకొని వస్తాం కంపల్సరీ.
అండ్ ఇంకా ఎస్, అండ్ కమెంట్ సెక్షన్ లో చెప్పేసండి ఈ వీడియో ఎలా నచ్చిందో. అండ్ ఏ ఏ సిటీలో మీరు వీడియో చూస్తున్నారు ప్లీజ్ కామెంట్ సెక్షన్ లో చెప్పేసండి.
కామెంట్ సెక్షన్ చేయండి.
ఎస్, ఆఫ్ కోర్స్ కలుద్దామా నెక్స్ట్ వీడియోలో.
నెక్స్ట్ వీడియోలో.
బాయ్.